హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? చాలా బాగుంది కదా చౌకర్. సో ఈ చౌకాస్ అనేవి ఇప్పుడు చాలా చాలా ట్రెండ్ నడుస్తున్నాయండి. అసలు ఒక్కటి వేసుకుంటే చాలు మెడంతా నిండుగా ఉంటుంది. గ్రాండ్లో ఎక్కడ చూసినా లుక్ టక్కని పడిపోతుంది కదా, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా చౌకాస్. మరి మీరు కూడా చౌకాస్ తీసుకోవాలనుకున్నారా? మరి ఎంత వెయిట్లో ఉంటుంది, కనీసం ఎంత వెయిట్లో ఉంటే గ్రాండ్ లుక్ వస్తుంది, వీటికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ మనకి ఈ వీడియోలో ఉంటాయి. అండ్ అంతకంటే ముందు ముకుందా జ్యువెలర్స్లో మీ అందరికీ తెలుసండి, మేకింగ్ ఛార్జెస్ లేవు. విఏ స్టార్ట్ అవుతుంది 2 నుంచి 12% హైయెస్ట్ అనమాట. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేస్తూ మేకింగ్ మాత్రం తీసుకోవట్లేదు, జీరో. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి షోరూమ్కి అయితే విజిట్ చేస్తారా? Hyderabad లో వచ్చేసి Kukatpally అండ్ దిల్సుఖ్నగర్ కొత్తపల్లిలో ఉందండి. అదే దిల్సుఖ్నగర్ కొత్తపల్లిలో ఉంది, మన ఖమ్మంలో వైరా రోడ్లో ఉందండి. సో ఇప్పుడైతే నేను ఖమ్మం బ్రాంచ్లో చూపిస్తున్నాను. మీకు నచ్చిన ఐటమ్ని ఫోటో తీసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసేసి ఫుల్ డీటెయిల్స్ ఇంకా క్లియర్గా తెలుసుకొని విజిట్ చేయడం మాత్రం మిస్ అవ్వకండి. సో ఇప్పుడైతే మనం చౌకాస్ చూసేద్దాం రండి. హలో అమ్మా, నమస్తే, ఎలా ఉన్నారు?
హలో సార్, నమస్తే అండి. బాగున్నాను సార్.
సో ఈరోజు బ్యూటిఫుల్ చౌకాస్ మనం చూడబోతున్నాం అనమాట.
అవును.
Very nice. ఏ చౌకాతో మొదలు పెడదాం? దీంతోనే మొదలు పెడదామా? రైట్. సో దగ్గరికి వచ్చి దీని డీటెయిల్స్ అన్నీ క్లియర్గా తను చెప్తుంటుంది, వినేసేయండి.
చౌకర్ వచ్చేసి మనకి డబల్ డెక్కర్ వస్తుంది సార్. చౌకర్ 70 గ్రామ్స్లో వస్తుంది.
ఓ
మనకి కంప్లీట్ నక్షి ప్యాటర్న్లో వస్తుంది అనమాట. ఇది మన పోటా బీట్స్ కాంబినేషన్లోని కింద వచ్చేసి మనకి రైస్ పర్ల్స్ వస్తున్నాయి సార్.
ఓ
సో దానివల్ల హైలైట్ అవుతుంది అనమాట మనకి.
అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఎస్ ఎగ్జాక్ట్లీ.
ఇది
అసలు అది ఆ కలర్ షేడ్ అవ్వదమ్మా కాదా?
కంప్లీట్ యాంటిక్లో షేడ్ కాదు సార్, కాదు.
అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. కలర్ కూడా యాంటిక్ కలర్లోనే డిఫరెంట్ కలర్ షేడ్లా ఉంది కదా.
అంటే యాంటిక్ రావటం వల్ల మీకు ఈ డిజైన్ కూడా చాలా హైలైట్ అవుతుంది సార్.
అసలు చాలా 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 వెయిట్ ఉంటుందేమో
యాంటిక్లోనే 70 గ్రామ్స్ అండి సార్. 70 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
నిజంగానా?
అవును, 70 గ్రామ్స్ విత్ బ్యాక్ చైన్తో సహా మనకి 70లో వచ్చేస్తుంది.
బ్యాక్ చైన్ కూడా తీసేసుకుంటే ఇంకా మీకు 70 అంటే
6 గ్రామ్స్ తగ్గుతుంది సార్, 64 గ్రామ్స్.
64లో ఇంత గ్రాండ్ అపిరెన్స్ ఉన్న చౌకాస్ ఒక్కటి వేసుకున్నా చాలు. సో మీకు ఇంకా డౌట్ క్లియర్ అయిపోయింది కదా, ఇంత గ్రాండ్ది అమ్మో ఎన్నెన్ని లక్షలు అయిపోతుందో, ఎన్ని గ్రాములు ఉంటుందో అనుకుంటారు కదా. మన ముకుందా జ్యువెలర్స్లో అలా ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం, షాక్ అవుతూ ఉండండి మీరు. ఇది ఇలా పెట్టేద్దాం.
ఇలా కూడా వస్తుంది సార్ మనకి.
రావమ్మ చౌకరమ్మ రావమ్మ
ఇది కూడా నక్షీలో వస్తుంది అనమాట.
నక్షి. అవునమ్మా, చాలా
నక్షీలోనే వస్తుంది. దీనికి కూడా మనకి డిఫరెంట్గా వస్తుంది సార్. కింద జనరల్ బీట్స్ కాకోకుండా మనకి గోల్డ్ బీట్స్తోని ముత్యాలతో వస్తుంది అనమాట.
గోల్డ్ బీట్స్ తోటి ఈ సన్నవి ముత్యాల ఇవి చిన్నవి ఎంత బాగున్నాయో.
పైన ముత్యాలే సార్, చిన్న ముత్యాలు వస్తున్నాయి, పైనేమో పోటాస్ వస్తాయి అనమాట. ఇంకా దీనికి హైలైట్ ఏంటంటే ఇలా వస్తున్నాయి సార్, కలుషం టైప్ వస్తుంది అనమాట.
టెంపుల్ డిజైన్ కలుషం టైప్లో.
కింద అమ్మవారు ఆల్టర్నేటివ్, మళ్ళీ కింద పికాక్ టైప్ అనేసి మనకి ఆల్టర్నేటివ్ లక్ష్మీదేవి అమ్మవారు.
సో నెట్ వెయిట్ 51 గ్రామ్స్.
అవును సార్.
51 గ్రామ్స్లోనే మనకి ఎంత బ్యూటిఫుల్గా వచ్చింది చూసారుగా చౌకాస్.
అందుకే ఒక్కసారి షోరూమ్ విజిట్ చేస్తే ఇలాంటి బోల్డ్ అండి కలెక్షన్. నెక్స్ట్
ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది మనకి.
ఓకే,
దీని వెయిట్ వచ్చేసరికి మనకి 62 grams sir.
62.
62 grams.
Wow! ఇవి కూడా ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారు కదా, గ్రీన్ అండ్ పల్స్ ముత్యాలు
అవును. ముత్యాలు సార్. ముత్యాలు అనేది ఇందాక మనం చూసిన దానికి చిన్నగా కొంచెం, వీటికి ఏంటంటే పెద్దగా హైలైట్ అయింది అనమాట.
చిన్నవి గ్రీన్. అవునవును, చాలా బాగుంది.
ముత్యము ఎమరాల్డ్ బీడ్స్ చిన్నగా.
ఓకే, మధ్యలో స్టోన్ కూడా గ్రీన్ స్టోన్ హైలైట్ చేస్తూ చాలా బాగా ఇచ్చారు.
ఇక్కడ డిజైన్ అమ్మవారు ఆల్టర్నేటివ్ ఇచ్చారు అనమాట. పోటా బీడ్స్ అనేవి వీటికి ఎక్కువ హైలైట్ అవుతుంది.
సూపర్.
హెవీ చోకర్స్, జనరల్ చోకర్స్ వచ్చేసి 110 గ్రామ్స్ అబోనే వస్తుంది సార్. కానీ జనరల్ మనకి ఏంటంటే నక్షి ప్యాటర్న్లో తక్కువ వెయిట్లో కూడా చౌకర్ హెవీ అపీరెన్స్ ఉంటుంది అనమాట.
ఓకే. సో మరి వీటికి విఏ ఎలా ఉండొచ్చు? మ్యాక్స్ 2 నుంచి 12% మధ్యలోనే అన్నిటికీ అంతే కదా?
2 నుంచి 12% sir.
12% highest.
12%.
Okay,
V అనేది 0.
0. అవును, 0. Wow!
Complete stone item sir ఇది. పచ్చి వర్క్లో వస్తుంది అనమాట మనకి.
ఆహా! ఓకే,
ఓన్లీ 25 గ్రామ్స్ ఉంది.
25 గ్రామ్సా?
అవును సార్. 25 గ్రామ్స్లోనే మనకి మిడిల్ అనేది యాంటిక్లో వచ్చేస్తుంది అనమాట.
25 గ్రామ్స్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. నచ్చిందా మీకు?
దీంట్లో ఉన్న ఎనీ స్టోన్ ఐటమ్ కూడా మనకి 65% అనేది బైబ్యాక్ వాల్యూ కూడా ఇస్తాం మన దగ్గర.
చూసేయండి. ఇక్కడికి వస్తే ఇంకా పూర్తి డీటెయిల్స్ ఇంకా క్లియర్గా చెప్తారు మీకు. నా వీడియోలో కొంచెమే తెలుసుకుంటున్నారేమో మేబీ.
ఇది స్టోన్ కాకుండా కంప్లీట్ ప్లెయిన్లో వస్తుంది సార్ మనకి.
ఓ, ఇది చాలా డిఫరెంట్గా ఉంది.
ఇటాలియన్ ప్యాటర్న్
ఇటాలియన్ ప్యాటర్న్లో భలే ఉంది అసలు, చాలా స్టైలిష్గా ఉంది.
స్టోన్ కాకుండా కంప్లీట్ ప్లెయినే ప్రిఫర్ చేసే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట. 45 గ్రామ్స్లో వచ్చేస్తుంది మనకి.
చాలా ఎంత?
45 గ్రామ్స్ సార్.
45 గ్రామ్స్లో చూసారా, చాలా బాగుంది.
ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది సార్ అది.
ఇది ఇటాలియన్ కదా, దుబాయ్ అని కూడా, దుబాయ్ అన్ని ఇదేనా, బాంబేనో దుబాయ్ ఏదో అంటారు.
అవును సార్. అదే వస్తుంది.
చాలా చాలా బాగుంది sir.
Dubai pattern.
Feel is very good. ఎంత బాగుందో. నెక్స్ట్
ఇది మినీ చౌక్ చిన్నగా వస్తుంది సార్ మనకి.
బాగుందమ్మా అది.
30 గ్రామ్స్లో వచ్చేస్తుంది మనకి పంకిన్ బీడ్స్తో.
30 గ్రామ్స్లో పిల్లలకి హాఫ్ సారీ ఫంక్షన్కి అయితే ఎంత ముద్దుగా ఉంటుందో అండి.
చాలా బాగుంటుంది.
30 గ్రామ్స్ చాలా చాలా బాగుంది.
తక్కువ వెయిట్లో చోకర్స్ అని అన్నా కూడా మనకి ఇలా
ఎస్. సో అది చూసారా, తక్కువ వెయిట్లోనే మనకి అందమైన
బీడ్స్ కూడా పంకిన్ బీడ్స్ వస్తాయి కదా సార్.
పంకిన్ గేమ్స్ చాలా బాగుంటాయి.
అంటే ఆ వైట్కి తగ్గట్టు ఆ డిజైన్కి తగ్గట్టు కూడా చాలా మంచిగా డిజైన్ చేశారు.
లుక్ ఎంత బాగుంటుందో. అవును అవును అవును, చాలా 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 బాగున్నాయి కదండి. మీ అందరికీ నచ్చాయా? సో మళ్ళీ ఇది మళ్ళీ గోల్డ్ వచ్చేసి 9 1
916 విత్ హాల్ మార్క్ వస్తుంది సార్.
అది. so అదనమాట అండి.
UID code.
సో చాలా చాలా బాగున్నాయి కదా. వెయిట్ తక్కువ తక్కువ వెయిట్లోనే మంచి చౌకాస్ అయితే చూసాం కదా. మరి రేపు 7 గంటలకి మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వద్దాం. అంతవరకు సెలవు అండి. Bye bye.